జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కొత్త సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఒకటో తారీఖు శనివారము తదియతో మొదలుకొని ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ ఇరవై ఎనిమిది రోజుల వ్యవధి కాలంలో కన్యారాశి కలిగినటువంటి ప్రేమికులకి కన్యారాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు, అంటే లాస్ట్ మనం పోయిన జనవరి నెల చేయాల్సినటువంటి ప్రేమ ఫలితాలు చేయకపోవడానికి గల కారణం ఏమిటంటే, మనం అయ్యప్ప స్వామి దీక్షలో ఉండటము, అయోధ్య యాత్రలో దైవ కార్యక్రమాలు, ఈ మహాకుంభమేళకు సంబంధించిన కొన్ని పనుల్ని సమకూర్చే పనుల్లో ఉండటం వల్ల వీలు పడలేదు. గత సంవత్సర కాలంలోనేమో మనం కేవలము రాశి ఫలిత రాశి ఫలితాలలోనే ప్రేమ ఫలితాలను తెలియపరచడం జరిగింది. కానీ ఈ సంవత్సర కాలం నుండి కొన్ని నూతనమైనటువంటి అధ్యయనాలను అనుసరిస్తూ ఇటు రాశిని నక్షత్రాన్ని పరిగణనలో తీసుకొని ఈ రెండింటిని అనుసరణ చేస్తూ ప్రేమ ఫలితాలు తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడు ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, తర్వాత హస్త నక్షత్రం ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, ఇప్పుడు చిత్తా నక్షత్రం రెండు పాదాలు కలిగిన వారిని మనం ఏం చేస్తామంటే ఈ కన్యా రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాం. అప్పుడు ఈ రాశి కలిగినటువంటి వారిని నక్షత్రాలు కలిగినటువంటి రెండింటిని అనుసరణలో తీసుకొని ఇటు నక్షత్ర ప్రభావాన్ని బట్టి రాశి ప్రభావాన్ని బట్టి ప్రేమ ఫలితాలు ఏ విధంగా నిర్ధారించబడతాయనే దాన్ని ఇప్పుడు నూతనంగా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశి కలిగినటువంటి వారికి ప్రేమికులలో ప్రేమను తెలియచేసే అంశము, దూరమైన వారు కలుస్తారా లేదా, తల్లిదండ్రులు తెలియపరచవచ్చా లేదా, అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన సమస్యలు, కొన్ని వివాహేతర సమస్యలు, ప్రేమ సమస్యలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఇలా కొన్ని వన్ బై వన్ మీకు తెలియపరుస్తూ వస్తూ ఉంటాము. ముందుగా ప్రజెంటు స్టిల్ ఈ ఫిబ్రవరి మాసం ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మనం తెలియపరుచుకుంటున్నాం. కాబట్టి ఈ ఒకటో తారీఖు ఫిబ్రవరి నెల అడుగు పెట్టే సమయాన్ని నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎవరైతే ప్రేమికులు ప్రేమ అభిమానంగా ఉంటూ, అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఓల్డ్ లవర్సే, వాళ్ళ ప్రేమికుల మధ్య స్నేహంగా అభిమానంగా ఉంటూ ఏ సమస్య లేకుండా బతుకుతున్న వారు ఉన్నారో వాళ్ళు ఈ సమయంలోకి ఎంట్రీ అయ్యే టయానికి కొన్ని అవమానాలు, ప్రేమికుల మధ్య కొన్ని విభేదాలు, ఇరువురు మధ్య కొన్ని మనస్పర్ధతలు, తర్వాత ఒకరి మధ్య ఒకరు ఫోన్లు మాట్లాడుకునే విధానం తగ్గిపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్టులోకి వెళ్ళటం, ఫోన్లు చేసినా కట్ చేయటం, ఫోన్లు సంభాషణ తగ్గిపోవటం, ఇరువురు మధ్య మనశ్శాంతి లేనటువంటి పరిస్థితులు జీవించేటటువంటి ప్రక్రియ వచ్చేదానికి ఈ సమయకాలం అధికంగా అవకాశం ఉంది. ఏది? ఈ ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు.
ఎందుకు రావచ్చు, ఏ ఏ అంశాలు రావచ్చు, ఎలా రావచ్చు? ఈ ఇరువురికి మధ్య స్నేహితుల వలన కానీ, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం విధానము, కుటుంబం సరిగా లేకపోవటం వలన కానీ, మధ్యలో కొంతమంది అవహేళన చేసి కొన్ని అవమానాలు, అంటే ఈ ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని లేనిపోయిన సమస్యలు సృష్టించుకోవటం, వాళ్ళ వ్యక్తిగతంగా కొన్ని సమస్యలు తెచ్చి తగిలించుకోవటం వల్ల ఆ సమస్యల్లో ఉండి ఇరువురు మధ్య కొన్ని విభేదాలు జరగటం కానీ, ఇలా కొంతమంది విడదీసే మనుషుల వల్ల, చెడగొట్టే వ్యక్తుల వలన కానీ, ఇలా మీకు మీ ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ని విడదీసేసే సమస్యలు కొన్ని అనుకోకుండా ఈ రాశి వారి ఫలిత ప్రభావాలు, నక్షత్ర వారి ఫలిత ప్రభావాలను అనుసరిస్తూ మీకు జరిగేటటువంటి ప్రభావం అధికంగా ఉంది. ఇది మొదటి అంశం. దానివల్ల ఈ మాసం ఒకటి నుంచి ఇరవై ఎనిమిది గడిచే వరకు కూడా ఎక్కడా కూడా మీ ప్రేమలో మీరు నిర్లక్ష్యంగా ఉండటము, లేజినెస్గా ఉండటము, తర్వాత ఏం కాదులేనేటువంటి ఉద్దేశంతో వదిలేయటము, ఇలా ప్రవర్తించకూడదు. తర్వాత మీ ఇరువురు మధ్య ఏదైనా సమస్య వస్తుంది అంటే దాన్ని ఇంకాస్త మీరు ఇప్పుడు అవతల వాళ్ళు చూసి నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నువ్వు నన్ను సరిగా మాట్లాడతలేదు, ఇంతకుముందు బాగా మాట్లాడేవాడివి, ఇంతకుముందు బాగా మాట్లాడేదానివి, అసలు నన్ను మర్చిపోయావు, నీకు ఇంకా ఎవరన్నా ఎవరిని ఇష్టపడుతున్నావు ఏందా అని ఇలాంటివి ఇంకాస్త సెగలేపి సమస్యలను సృష్టించే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి బాగోలేదు, నువ్వు సరిగా పట్టించుకోవట్లేదు కదా, సరే నీ పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను అర్థం చేసుకుంటున్నా, సరే ఒకరోజు వెనక ముందైనా చెయ్యి మాట్లాడతా అని ఇలాగెళ్తేనేమో సమస్య పెరగదు. అసలు నన్ను పట్టించుకోవట్లేదు, చేయట్లేదు, అది ఇది అని అరవటం వల్ల ఏమవుతుందంటే అసలు ఉంటే ఉండిపోతే పో అనే కాడికి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు మాట్లాడే విధానము ఏ పరిస్థితుల వల్ల వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, మనలో తప్పుండా లేదంటే మధ్య వాళ్ళు చెప్పడం వల్ల జరుగుతుందని తెలుసుకొని కూడా జాగ్రత్త పడటం చాలా అవసరం. ఇది ముఖ్యంగా గుర్తుంచుకొని ఈ సమయకాలంలో, ఈ మాసంలో మీరు చేయవలసిన పని. ఈ ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు విడిపోయినటువంటి వారు తిరిగి కలవడానికి తప్పకుండా ఆస్కారం ఉంది. అంటే ప్రేమికులలో గతకాలంలో విడిపోయిన వారికి ఈ సమయకాలంలో మాత్రం ఒకరొకరు ఎదురుపడి దగ్గర అయ్యేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నాలు చేయొచ్చు, ఆ ప్రయత్నాల వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ ఫిబ్రవరిలో కూడా తమ ప్రేమని తల్లిదండ్రులు తెలియపరిచేటటువంటి అంశం ఏదైతే ఉందో, ప్రేమ అనేది ఇరువురు మనుషుల మధ్య ఎప్పుడు ఎలా ఎక్కడ మొదలవుతుంది అనేది ఎవరూ చెప్పలేము. కానీ మొదలయ్యేటప్పుడు అది స్నేహం అవుతుంది, కానీ ఎండింగ్ అయ్యేటప్పుడు అది ప్రేమ అవుతుందా, లేకపోతే కేసు అవుతుందా, కొట్లాట అవుతుందా, రిలేషన్ అవుతుందా, తర్వాత ఇల్లీగల్ అవుతుందా అనే సంగతి అది తర్వాత నడుస్తున్న కాలానికి జరిగిన చివరి తర్వాత మనకు అర్థమవుతుంది. కానీ వీటన్నిటికి మధ్య రెండు జీవిత విధానాలు అలా ఉంటాయి, అవి ఏ విధంగా ముందుకు పోగలుగుతాయి, కలిసి బతకలుగుతాయి లేవనే సంగతి అది మనకి జ్యోతిష్య శాస్త్రం తెలియపరుస్తుంది. కాబట్టి ఈ శాస్త్ర ప్రకారంగా ఇరువురు మధ్య ప్రేమ అనేది ఏదైతే ఉంటుందో అది తల్లిదండ్రులకు చెప్పి అది వివాహం వరకు తీసుకెళ్ళటం ధర్మం. కనుక ఈ పెద్దవాళ్ళకి చెప్పే అంశం ఏదైతే ఉందో ఈ మాసం మొదటి పన్నెండవ తారీఖు దాటిన తర్వాత ఇరవై ఐదో తారీఖులో తెలియపరచండి.
ఈ నెలలో మీ తల్లిదండ్రులు మీకు కాస్త ఆపోజిట్గా కాకుండా అనుకూలంగా మారటానికి, మీరు చెబితే కొన్ని విషయాలు వినుకోవటానికి మీకు కాస్త వాళ్ళు ఓటింగ్ వేసి మీకు కొంచెం పుష్ చేసేటటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమని తెలియపరిచేటటువంటి వారు, అంటే ఇష్టపడుతూ ప్రేమిస్తూ చెప్పాలా వద్దా, చెబితే ఏమనుకుంటాడో, ఎప్పుడు చెప్పాలి, ఏం చెప్పాలి, చెప్పాలా వద్దా అని మనసులో ఉండి ఇరువురు మధ్య ప్రేమకు సంబంధించి ఆ పరిస్థితుల పరిణామాల్లో ఉంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి భావం ఉంటుంది మనసులో. కానీ చెబితే భయం, చెప్పకపోతే బాధ, ఎక్కడ దూరం అవుతుందని వేదన, అదే వెనకటికేదో ఉన్నట్టుగా తింటేనే ఒక బాధ, తినకపోతే ఒక బాధ అన్నట్టుగా మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచాలా వద్దా అనేటటువంటి బాధ ఏదైతే ఉంటుందో ఇది ఈ సమయం మీకు లాస్ట్ ఫిబ్రవరి మాసము పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఈ సమయ వ్యవధి కాలంలో మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవటం వల్ల, అంటే ఈ సమయకాలం అనేది మీకు చెడు ప్రభావాన్ని కాకుండా మంచి ప్రభావాన్ని సృష్టించి మీ మనసులో ఉన్న కోరికకి కాస్త శుభప్రయోగాన్ని అందించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో తెలియపరచుకోవడం వల్ల తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక అదే మాదిరిగా భార్యాభర్తల మధ్య ప్రేమలు సహజంగా ఇప్పుడు ఈ గత చాలా కాలంగా నేను చూస్తున్నటువంటి అంశాలలో భార్యాభర్తల పరిస్థితులు, సమస్యలు ఎన్నో మనం క్లియర్ చేసి, ఎన్నో సమస్యలు మనం రిపేర్ చేస్తూ, ఆ సమస్యలు పరిష్కారం చేస్తూ, అసలు ఎక్కడ దాకో వెళ్ళినటువంటి సమస్యలను కూడా తీసుకొచ్చి పూర్తి క్లియర్ చేసి హ్యాపీగా బతుకుతున్న వాళ్ళని చూస్తూ ఉన్నాం. కానీ మధ్య వాళ్ళ వలన, చెప్పుడు మాటల వలన, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాల వలన, అత్తమామలని, ఆడబిడ్డలని, పుట్టింటి వాళ్ళని, అట్టింటి వాళ్ళని, బావమరుదులని, ఇలా ఇరువురు మధ్య బ్రతకడానికి పది మంది సలహాలు సూచనలు పది రకాలుగా చెప్పేసరికి అలా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కొన్ని. కొంతమంది వేరే వాళ్ళు సమాజంలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఏ మనిషినైనా ఒక దారిన వెళ్తూ ఉంటే ఆ మనిషిని ఏదో ఒక విధంగా చెడగొట్టాలని చూసే వాళ్ళే తప్ప ఆ మనిషికి మంచి చేయాలని చేసి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి మనం ఏదైనా ఒక వ్యక్తిని నమ్మితే నమ్మిన కాడ గొంతు కోసేటటువంటి రకాలు ఎక్కువగా తయారవుతున్నాయి. అట్లాగా ఏదో స్నేహంగా నమ్మినా, ఏదో అభిమానంగా నమ్మినా, మాట వరుసగా నమ్మినా వాళ్ళని ఏదో ఒక విధంగా కనెక్ట్ చేసి, ఏదో ఒక విధంగా వాళ్ళని మాయలో దించేసి, ఏదో ఒక రకంగా వాళ్ళ మీద లేనిపోయినటువంటి సమస్యలను సృష్టించి వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి తయారు చేస్తున్న వాళ్ళని ఎక్కువ చూస్తున్నాం ఈ మధ్యకాలంలో.
దానికని ఏదైతే ఈ భార్యాభర్తల మధ్య ప్రేమలో ఏరే ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల ఏరే వ్యక్తులు ప్రవేశించి స్త్రీ వల్ల పురుషుడికి, పురుషుడి వల్ల స్త్రీకి, లేదంటే భార్యాభర్తల మధ్య వేరే స్త్రీ రావడం వల్ల సంబంధాలు తెగిపోయి కోర్టులని, గొడవలని, సమస్యలని ఇలా బాధపడుతూ ఏదైతే నడుస్తూ వస్తున్నటువంటి సమస్య ఉందో అది ఈ ఫిబ్రవరి నాటికి ఇక్కడికి ఎంట్రీ అయ్యే సమయానికి ఈ ఫిబ్రవరి మాసము ఒకటో తారీఖు శనివారము తదియ ఈ ముహూర్తంలోకి ఎంట్రీ అయిన కానించి వీరి ఇరువురు మధ్య కొంత సమస్యని సర్దుమణిగేటటువంటి పరిస్థితులు నిదానంగా ఏర్పడటము, వారి తప్పు వారు తెలుసుకునేటటువంటి విధంగా కాస్త మనసులు మారటము, అలనాడు ఏదైతే జాతకాలు చూసి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేసినటువంటి ముహూర్త ఫల ప్రభావాలు ఉన్నాయో ఆ ప్రభావాల లిఖిత ప్రభావం వల్ల పిల్లలు కుటుంబం అని కాస్త అర్థం చేసుకొని సమస్య విడిపోయి కలిసి బతికేదానికి కావలసిన దారి దగ్గరయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ సమయంలో మీరు అలాగని మన చేతులు ముడుచుకుని కూర్చొని సమస్య తీరుతుంది అనుకుంటే తీరదు. దానికి సంబంధించిన వ్యక్తినో అంత ముందుకు మనం ఎన్నో ప్రయత్నాలు చేసినా అవ్వవు. కానీ ఆ సమయం అనుకూలం ఉన్నప్పుడు పెద్దవారినో వ్యక్తినో దానికి సంబంధించిన ఒక మార్గదర్శకుడినో ఎంచుకొని, లేదంటే మీకు మీరుగా మాట్లాడి సమస్యని క్లియర్ చేసుకునే ప్రయత్నం భార్యాభర్తల్లో చేసుకోవచ్చు. దానికి ఈ సమయం అనుకూలిస్తుంది. అదే మాదిరిగా చాలామంది కొంతమంది వివాహేతర సంబంధాలలో మనం పరిశీలించినట్టయితే ఒక్కోసారి సమస్యలకు దిగేదాకేమో వారు ఇంతవరకు లిమిట్గా ఉండి మాట్లాడతాం, ఇంకొంచెం ముందు పోయినా ఎంత లిమిట్, ఇంకొంచెం ముందు పోయినా ఎంత లిమిట్, చివరికి వచ్చిన తర్వాత తప్పు చేస్తున్నామన్న సంగతి తెలిసి పూర్తిగా క్లారిటీగా ఉండి కూడా తప్పు ధైర్యంగా చేసేటటువంటి పరిస్థితులకు దిగజారిపోయేటటువంటి ప్రయత్నాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే వివాహేతర సంబంధాలలో కొంతమంది సమస్య తగిలించుకున్న తప్పుని తెలుసు, కానీ మళ్ళీ ఆ తప్పు గురించి ఏడవటం, ఆ తప్పు గురించి బాధపడతాం, అయ్యో దూరం అయిపోయాడు బాధపడతాం. ఏం చేస్తాం, కొంతమంది జీవితాలు ఆలోచనలు వాళ్ళకి అలా ఇష్టమైనట్లు నడుస్తున్నప్పుడు మనం ఏం చేయలేం. కానీ అలాంటి వివాహేతర సంబంధాల వలన కూడా చిక్కుల్లో పడి చికాకుల్లో పడి సతమతమవుతూ బాధపడుతున్నటువంటి వారు. అంటే దేంట్లో ఇంకొక విషయం కూడా ఉంది, కొంతమంది కావాలని ఒడ్డునున్నటువంటి వారిని బురదలో దింపేవాళ్ళు ఉంటారు కొంతమంది. అలా బురదలో దింపి వీళ్ళ బురదలో వదిలేసి ఒడ్డుకెళ్ళిపోతే వీళ్ళ పరిస్థితి అటు ఇటు కాకుండా ఆగమయ్యేటటువంటి పరిస్థితులు కొంతమంది చూస్తుంటాం. ఇలాంటివి ఏవైతే సమస్యలతో కొన్ని వివాహేతర సంబంధాలతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలము ఒక చక్కటి దారి చూపించేటటువంటి మార్గం. నెక్స్ట్ చాలామంది చదువుల కోసం తల్లిదండ్రులను వదిలి విదేశాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు, కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లో, IT రంగాల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో సో అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ వ్యక్తుల్ని ఇష్టపడి వాళ్ళతో ప్రేమాభిమానంగా నడుస్తూ కొన్ని స్నేహాలు రిలేషన్లు కూడా వెళ్ళి తీరా అన్ని ఉద్యోగాలు కరెక్ట్గా ఉండి పెళ్లి చేసుకుందాం అనుకున్న టయానికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా చెల్లికి పెళ్ళి కావాలి, మా అన్నకి పెళ్ళి కావాలి, మా తమ్ముడు పెళ్ళి కావాలి, లేకపోతే కులం కుదరట్లేదు, మతం కుదరట్లేదు, ఈ టైం కుదరట్లేదు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వీళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఏదో ఒక సాగు అడ్డం పెట్టుకొని పక్కకు తెప్పించుకునే వాళ్ళు కొంతమంది చూస్తూ ఉన్నాం. ఇలా ఏది జరిగినా సరే గాయం చేసిన వారి కన్నా ఆ గాయం పాలై బాధపడుతున్నటువంటి వారు, దాని నుండి కెరియరు, కెరియర్ నుంచి ఉద్యోగం, ఇంట్లో చెడ్డ పేరు, సమాజంలో నలుగురు నవ్వులు పాలవటము, గాయం చేసిపోయిన వారు ప్రశాంతంగానే ఉంటారు. కానీ గాయాన్ని పడిన వారికి ఆ గాయాన్ని మానుపుకునే దారి దొరక్క మనశ్శాంతి లేక బాధపడుతూ ఏమిటా ఏందా అని తెలియక వేతన పడుతూ రోదనతో వేధిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఫిబ్రవరి మాసము ఐదవ తారీఖు ఎంట్రీ అవుతుందో మీ సమస్యకి సరైన దారి దొరుకుతుంది అని పూర్తిగా ఈ రాశి ఫలితాల్లో ప్రేమ ఫలితాలకు సంబంధించిన అంశం తెలియపరచడం జరుగుతుంది. చాలామందిలో తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండాల్సిన వారికి ఎదుటి వారి చేతిలో వారికి బానిసత్వంగా ఉండే వాళ్ళని చూస్తుంటాము. చాలా ఏళ్ళ కాలంగా ప్రేమాభిమానంగా ఉన్న వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా విడిచిపెట్టిపోయే వాళ్ళని చూస్తుంటాం. కలిసి ఉన్న భార్యాభర్తలు కూడా విడిపోవటం చూస్తుంటాము. అసలు చాలామంది కూడా ఈ మధ్యలో కొంతమంది మధ్యలో తయారైనటువంటి కొంతమంది బాబాలని వాళ్ళని వీళ్ళని అవన్నీ ఇవన్నీ యూట్యూబ్లో అలా ఇలా చూసి కొంతమంది ఏ ప్రయత్నాలు చేసుకొని కొద్దిగున్న సమస్యని పెరిగి పెద్ద చేసుకునే వాళ్ళని కూడా గమనిస్తూ ఉంటాము. వాస్తవమే, కొంతమంది చెడు చేసే ప్రయోగాలు ఉన్నప్పుడు వశీకరణలు, చెడు ప్రయోగాలు, మరుగుమందు, ఇలా కొంతమంది చేసే ప్రభావాల వల్ల కూడా మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా అవతల వాళ్ళకి అనుకూలంగా మారి మన మార్గంలో లేకుండా అవతల వాళ్ళు చెప్పినట్టుగా శాసించినట్టుగా నడిచే పరిస్థితులు కూడా జరుగుతాయి. కానీ దీంతో పాటు మనం చేస్తున్న దాంట్లో కొంత మన ఆలోచన, మన సైకాలజీ, మనం తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టా కాదనేది ఆలోచించగలిగే గ్రిప్ కూడా ఉండి నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. అలా మీకు ఏదైనా ఒక సమస్య, ఇబ్బంది మిమ్మల్ని తరచుగా బాధ పెడుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోయినా తగు సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించవచ్చు. మీకు ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో పూర్తిగా అవగాహనతో ఆ సమస్య నుంచి బయటపడాలనుకున్నా మీరు సంప్రదించగలిగినట్టుగైతే రోజుల్లోనే మీ సమస్య నూటికి నూరు శాతం పూర్తిగా క్లియర్ చేయడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.